కొడుక్కి భార్యగా ఎవరుండాలో నిర్ణయం చెయ్యగలిగిన అధికారి ఎవడు తల్లి కూడా కాదు ఎందుకో తెలుసా తల్లిది అతి ప్రేమ అతి ప్రేమ ఎక్కడుంటుందో సంఖ్య అక్కడ ఎక్కువైపోతుంది అమ్మ రాశీభూతమైన అన్నాను కదా మీరు చూడండి ఎనిమిదింటికి ప్రైవేట్ నుంచి రావలసిన పిల్లాడు ఎందిన్నరకు కూడా రాలేదనుకోండి అమ్మ అంటుంది ఏమండి వీడు ఆ సైకిల్ చక్రం బాగు చేయించుకోరా అంటే బాగు చేయించుకోలేదు ఏం అవలేదు కదా అంటే ఏం అవలేదు కదా అంటే వాటిది ఎన్నో బుద్ధి పడిపోలేదు కదా కాలు ఇరిగిపోలేదు కదా చెయ్యి ఇరిగిపోలేదు కదా నోటితో అందం ప్రేమ ఎక్కడ ఎక్కువ శంక ఎక్కడ ఎక్కువ అందుకే అమ్మ కోడ అమ్మ కోడల్ని చేయడంలో శంక ఎక్కువైపోతుంది ఈ అమ్మాయి సుఖపెడుతుందా మా ఇద్దరినీ కలిసి ఉండనిస్తుందా అయ్యి బాబోయ్ ఏం చిచ్చెట్టేది కదా ఎప్పుడు శంక బెంగెక్కువ కాదు దక్షతతో ఆత్మావై పుత్రనామాసి తన యొక్క తేజస్సే తన కొడుకు ఆమె నా కొడుకుని సుఖపెట్టగలదు కోడలిగా నా వంశోన్నతిని చెయ్యగలదు మమ్మల్ని సంతోష పెట్టగలదు ఆ కొడుకు మనోభావాన్ని అర్థం చేసుకుని కోడల్ని తేగలిగిన వాడు తండ్రి ఒక్కడే అందుకే శ్రీరామాయణంలో చాలా మంది అనుకుంటారు ఏదో శివధనుర్భంగం అయింది రామచంద్రమూర్తి సీతమ్మని స్వీకరించాడు అనుకుంటారు తప్పు అయోధ్య కాండలో చెప్పింది సీతమ్మ తల్లి మా ఆయన అలా పెళ్లి చేసుకోలేదమ్మా శివధనుర్భంగం చేస్తే మా తండ్రి గారు జనక చక్రవర్తి గబగబా పూర్ణ కలశం పట్టుకుని వచ్చారు పట్టుకొస్తే ఆయన ఏం స్వీకరించలేదు నన్ను ఆయన అన్నాడు అయోధ్యాయా పితు అవిజ్ఞాయ పితు అయోధ్యాధిపతే ప్రభో నాకు ఎవరిల్లాలుగా ఉండాలో నిర్ణయించవలసిన వాడు నా తండ్రి నన్ను చదివించినవాడు వశిష్ఠుడి దగ్గర బుద్ధి నేర్పినవాడు విశ్వామిత్రుడితో పంపినవాడు నిరంతరం నా కొరకు పూజ చేసేవాడు నా గురుకు ప్రార్థన చేసేవాడు ఆయన నా తండ్రికి నా నా పక్కన ఎవరు భార్యగా ఉంటే సుఖపడతానో తెలియదా ఆయన నిర్ణయిస్తే నాకు భార్య శివధనస్సు ఎందుకు భంగం చేశానంటావేమో క్షత్రియుండి ఎక్కుపెట్టే మా నాన్నగారిని పిలిచి మాట్లాడు మా నాన్నగారు చేసుకోమంటే చేసుకుంటా లేకపోతే నేను ఈమె స్వీకరించానన్నాడు ఆవిడ చెప్పింది అనసూయమతం అయోధ్యాయా పితుంద మా తండ్రి ఉన్నాడు ఆయన ఒప్పుకోవాలి ఒప్పుకుంటే చేసుకుంటారు లేకపోతే చేసుకోని మా ఆయన అందరూ సీతాకళ్యాణం అంటే వెంటనే అయిపోయింది అనుకుంటారు అప్పుడు మా నాన్న దశరథ మహారాజు గారికి కబురు చేశారు దశరథ మహారాజు గారు పిల్లని చూసి చాలా బాగుంది అనలేదు పిల్లని చూసి చాలా బాగుందని మామగారు అనకూడదు ఆయన ఎవరు పిల్ల అందచందాలి ఆయనకి ఎందుకు పిల్ల యోగ్యత అంతే ఆయనకి కావలసింది పిల్ల అందంగా ఉందనవలసిన వాడెవరు కొడుకు నువ్వు కోడల్ని కూతురులా చూడవలసిన వాడివి పిల్ల బాగుందో బావలేదో నీకెందుకు పిల్ల సంస్కారం మంచిదిరా కుటుంబం మంచిదిరా పిల్ల మనస్సు మంచిదిరా అది నువ్వు పెద్దవాడిగా లెక్క కట్టవలసింది ఇక పిల్లల్ని నువ్వు ఇష్టపడతావా చేసుకో ఉరే ఇన్ని ఉన్నాయి కానీ ప్రధానమైన ప్రతిబంధకం ఒకటి ఉంది దానివల్ల నువ్వు ఆమెతో కలిసి సంసారం చేస్తే సుఖపడవు అందుకు వద్దులే మనోకోణంలో తీర్పు చెప్తాడు తప్ప శరీరగతమైన అందం నాన్నగారికి ఎందుకు దోషభూ ఇష్టం అసలు మామగారు పెళ్లి చూపులకు వెళ్ళి ఆ పిల్ల బాగుంది ఆ పిల్ల అంగుళం పొడుగ్గా ఉంది ఆ పిల్ల తెల్లగా ఉంది నీకెందుకు అవన్నీ నీ కోడలా ఎవరనుకుంటున్నావు మహాపాతకం మూటకట్టుకో నీకెందుకు ఆమె అందచందాలు నీ కొడుకు నడుగు ఎవరా నీకు నచ్చిందా ఆ నాన్నగారండి నాకు చాలా నచ్చిందండి శాబాష్ పూర్ణం చేసుకో నువ్వు సంస్కారం చూడు అందచందాలు నీ కొడుకు చూడాలి నువ్వు చూడకూడదు నువ్వు చూసిన కొడుకు దగ్గరికి వెళ్ళి అమ్మాయి చాలా బాగుందిరా రంటావా గడ్డి తినడానికి నీ వయసు దీనికి అది అందుకోసం కాదు మామగారు ఎవడెలా ఉండాలో నేర్పింది శాస్త్రం కాబట్టి అమ్మా ఆయన ఒప్పుకోలేదప్పుడు రాముడు దశరథుండి పిలిస్తే దశరథుడు ఏం చేశాడు సీతమ్మని చూస్తానని సీతమ్మని చూసి బాగుందని లేదు నేను చెప్తే నా గురించి గొప్ప అనుకుంటారు ఇదిగో మా కులగురువుని తీసుకొచ్చా వశిష్ఠుణ్ణి వినండి మా వంశం గురించి అన్నాడు వశిష్ఠుడు చెప్పాడు ఉన్నవి లేనివి దోషాలు గుణాలు అన్ని చెప్పాడు అన్ని మంచివే చెప్పలేదు వీళ్ళ వంశంలో ఒక ఆయన కోపం ఎక్కువ గురువునే చెప్పించబోయాడు అప్పుడు ఆ నీళ్లు ఆయన పాదాల మీద పడితే ఆయన కాళ్లే కాలిపోయి కల్మషపాదుడయ్యాడని అయ్యాడని చెప్పి అది కూడా చెప్పాడు ఏం దాపరికం పెట్టుకోవాలా జనకుడు తన వంశం తన చెప్పలా పిలిచాడు పురోహితుడిని నువ్వు చెప్పవయ్యా మా వంశం అన్నాడు ఇప్పుడు ఆయన చెప్పాడు ఇప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఆ శతానందుడు నిర్ణయం చేశారు ఈ రెండు వంశాలు ఒకరితో ఒకరు వియ్యమొందొచ్చని పెద్దలు నిర్ణయించినారుగా చేసి నువ్వు ప్రేమించడం కాదు పెద్దలు నిర్ణయించాలి అందుకని ఇప్పుడు దశరథుడు ఒప్పుకున్నాడు మా ఆయన స్వీకరించాడమ్మా ఆంది సీతమ్మ రామాయణం జాతికి నడవడిక నేర్పినటువంటి కావ్యం కాబట్టి తండ్రి ఆయన దృష్టి కోణము ఎప్పుడూ ఒక్కటే నువ్వు సంతోషం నువ్వు సంతోషం నువ్వు సుఖంగా ఉండడం నువ్వు సంతోషం అదొక్కటే ఆయనకు కావాలి నువ్వు దుఃఖపడ్డం ఆయన ఒప్పుకోడు అటువంటి అప్పుడు నీ దగ్గర డబ్బు తీసేసుకుంటాడు ఏదో చేసేస్తాడు ఆయన నీ ఆయన జీతం గురించి నీ జీతం గురించి ఆయన తెలిస్తే నువ్వేదో బెంగపెట్టేసుకోవాలని నువ్వు ఎందుకు అనుకుంటావు అనుకోవద్దు తండ్రి అయిన ఉత్తర క్షణంలో ఆ పురుషుని ఎందు ఆ లక్షణం ఏర్పడిపోతుంది కొడుకుని సుఖపెట్టాలి వచ్చేస్తుందంటే ఆ లక్షణం కాబట్టి ఇది తల్లిదండ్రుల యొక్క లక్షణం అందుకే జన్మత గురు ఎవరు అంటే తండ్రి అక్షరాభ్యాసం అందుకే తండ్రితో చేయిస్తారు అంత సుఖపడాలి వృద్ధిలోకి రావాలన్న హృదయంతో చేయిస్తాడు కాబట్టి కొడుకు వృద్ధిలోకి వస్తాడని ఏ కొడుకుకైనా అక్షరాభ్యాసం తండ్రి చేయించడమే వేదం అంగీకరించిన ప్రమాణము మీరు బాగా చదువుకున్న వారు కదండి మీరు అక్షరాభ్యాసం చేయించండి అని అడగకూడదు అసలు నన్ను ఎందరో వచ్చి అడుగుతుంటారా మీరు రక్షణాభ్యాసం చేయించండి ఒక్కసారి మా మనవాణ్ణి మా అబ్బాయి నేను నీ చెయ్యను చెప్తాను నీ చెయ్యను అలా చేయకూడదు నువ్వెందుకు చెయ్యవు నువ్వు తండ్రివి నువ్వు గురువు నువ్వు చెయ్యి అని చెప్తుంటాను ఎక్కడో కొన్ని కొన్ని కారణముల చేత కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితులలో అది ధర్మం అంగీకరించింది అక్కడ నేను చెయ్యవలసిందే అన్న వాటిని మాత్రం సంవత్సరానికి ఒక్కసారి విజయదశమి నాడు పరదేవత దగ్గర కూర్చుని రెండో మూడో అక్షరాభ్యాసాలే చేయిస్తాను తప్పించి ఎప్పుడు ఎవరికి అక్షరాభ్యాసం చేయించారు ఎందుకంటే వేదం అలా అంగీకరించింది తండ్రి చేయిస్తే వాడు వృద్ధిలోకి వస్తాడు నీకు మంత్రం ఎవరు ఉపదేశం చేశారు ఉపనయనంలో తండ్రే ఎందుకు చేయించారు ఏ ఇంకోళ్ళకి తెలియదా గాయత్రి మంత్రం తండ్రి ఎందుకు చేయాలి గురుత్వం తండ్రిది ఆయన పూజనీయుడు ఆయన కన్న పూజనీయుడు లోకమునందు వేరొకడు లేడు పూజ అన్న మాటకు అర్థమేటో తెలుసా ఎవరిని నువ్వు గౌరవిస్తే నీకు గౌరవం వస్తుందో దానికి పూజ అని పేరు నేను భగవంతుడి పట్ల కృతజ్ఞుడని పూజ చేస్తే లోకం నన్ను పూజిస్తుంది అయా ఈయన కృతజ్ఞత ఉన్నవాడండి అని తండ్రికి నువ్వు నమస్కారం చేస్తే లోకమంతా నీకు నమస్కారం చేస్తుంది కృతజ్ఞత కలిగియుండుట పూజనీయత పొందియుండుట పూజించుట తనంత తాను సహజ సిద్ధముగా పూజనీయుడు ఈ లోకమునందెవరు తండ్రియే ఆయన ఏం చదువుకున్నాడు ఎంత చదువుకున్నాడు ఎంత డబ్బుంది ఏం చేశాడు అనవసరం నీకు తండ్రి పూజనీయుడు అంతే శాస్త్రం ఇప్పుడు మిగిలిన వాళ్ళు తండ్రి లేకపోతే అన్నగారిది కానీ అన్నగారి ఎంత దోషం ఉన్న వాళ్ళు ఉంటారు లోకంలో స్వామి వారి పెద్దన్నగారు లేడు జపేషుడు ఉన్నాడు నేను మన తిరువాదూరి వెళ్ళే వెడితే ఇప్పుడు జపేషుడు యొక్క వంశంలో వాళ్ళు అక్కడ అర్చకత్వం వహిస్తున్నారు మేము ఏడో తరం వాళ్ళం అండి అయ్యోయ్యో గురుగారు మీరు వచ్చారా రండి మా ఒకసారి స్వామి వారు తిరిగిన ఇల్లు అవి చూపిస్తామని పాపం తీసుకెళ్లి చూపించారు వేరు మాట అనుకోండి కానీ అన్నగారు జపేశుడు తమ్ముడైన త్యాగరాజస్వామి వారిని ఎంతో బాధ పెట్టాడు కానీ శాస్త్రం ఏమంటుందో తెలుసా ఆయన తప్పు చేశాడు ఆయన ఎందు దోషం నువ్వు తమ్ముడు అన్నగారి పట్ల నువ్వు తప్పు పట్టవద్దు ఆయన దోషభూయిష్డై ఉన్నాడు ఈశ్వరుడు ఆయన మీద తగిన చర్య తీసుకుంటాడు నువ్వు నీ వేపు నుంచి నీ ధర్మాన్ని నువ్వు పాటించాలి అన్నకు ఒక నమస్కారం చేసి వెళ్ళిపోవడమే ఎదురుపడి తిరగబడవద్దు అన్న చెడ్డవాడైతే ఒకనాడు మారతాడు